పక్కనే మీరున్నారుగా, చూడలేదా?
కాకల మధ్యన కోకిల ఉందా?
ఏంటి అక్కడ?
నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రెజెంట్ అయితే మా విజయవాడలో బీభత్సంగా వర్షాలు కురుస్తున్నాయండి. ఈ మధ్య కాలంలో అంటే అసలు నా పెళ్ళైన తర్వాత నేను ఇంతగా విజయవాడలో వర్షాలు రావడము, రోడ్స్ అన్నీ మునిగిపోవడం అయితే చూడలేదండి. అయితే ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే, మొన్న గురువారం రోజు మేము మా ఆడపడుచు గారి ఫ్యామిలీస్ అందరం కలిసి బయటికి గుడికి ఇంకా టూర్ అనేది వెళ్ళామండి. ఒక చిన్న టూర్ అని చెప్పొచ్చు. ఫ్యామిలీతో వెళ్ళిన ఈ టూరు చాలా చాలా హ్యాపీగా అనిపించింది మా అందరికీ. దానికి సంబంధించిన విషయాలన్నింటినీ మీతో షేర్ చేసుకుంటున్నాను వ్లాగ్ రూపంలో, ఓకేనా? ఇంకా మొన్న గురువారం రోజు పొద్దున్నే 8:30 9 కల్లా మేము అందరం కలిసి మా పెద్ద ఆడపడుచు గారు వాళ్ళ ఇంట్లో గ్యాదర్ అయ్యామండి. అయ్యి అక్కడి నుంచి అయితే బయలుదేరాము. ఎక్కడికి అని అంటే మా విజయవాడకి దగ్గరలో ఉన్న వెంకటపాలెం అనే టెంపుల్కి అండి. నేను ఆ టెంపుల్ గురించి మీకు లాస్ట్ టైం షేర్ చేసుకున్నాను. అదే ఫస్ట్ టైం అనమాట మేము వెళ్ళటం. ఉండవల్లి అనే ఊరు దాటి ఉంటుందన్నమాట. విజయవాడ సరౌండింగ్స్లోనే ఉంటుంది. అంటే ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వెళ్ళాలి. అది వెంకటేశ్వర స్వామి టెంపుల్, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళదండి. మనకి తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఈ టెంపుల్కి వెళ్తే ఇంకా తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్టే అనమాట. వెళ్ళే దారంతా కూడా పచ్చటి పొలాలు, తోటలు, పక్కనే కృష్ణానది అందాలతో ఎంతో ఆహ్లాదంగా ఉందండి. నేను చెప్పాను కదా ఈరోజు వర్షాలు పడుతున్నాయని, ఇంకా ఆ రోజు నుంచే స్టార్ట్ అయిందనమాట. వర్షాలు పడలేదు కానీ వాతావరణం అంతా కూల్గా అయిపోయి చాలా ప్లెజెంట్గా ఉందండి. ఎండ కానీ ఉక్కపోత కానీ అలా లేదనమాట. అందుకే చక్కగా ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ అయితే ఈ టెంపుల్కి వెళ్ళామండి. నిజంగా టెంపుల్ అంతా కూడా చుట్టూతా ఎటువంటి క్రౌడ్ ఉండదు కదా, పచ్చటి పొలాల మధ్య ఉంటుందండి. అందుకే ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఎప్పుడు కూడా గుడి అనేది ఎటువంటి రణగుణ ధ్వనులు లేకుండా ఉంటేనే ఇష్టంగా ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంటుందండి ఈ టెంపుల్ అనేది. నేను లాస్ట్ టైము ఈ గుడికి సంబంధించిన వీడియో చక్కగా డీటెయిల్గా పోస్ట్ చేశాను. దానికి సంబంధించిన లింక్ కూడా మీకు ఐకార్డ్స్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఎక్కడికైనా గుడికైనా లేదంటే ఏదైనా ఫంక్షన్కి, అకేషన్కి ఇలాంటి దానికి మనం ఒక్కళ్ళమే వెళ్ళటానికిను మన ఫ్యామిలీస్ అందరం కలిసి వెళ్ళటానికి చాలా తేడా ఉంటుంది కదండి.
చక్కగా అందరం కలిసి చక్కగా మంచి మంచి కబుర్లు చెప్పుకుంటా అందరం కలిసి ఆ ప్రసాదాలు అవి షేర్ చేసుకుని తింటా భగవంతుడిని చక్కగా దర్శనం చేసుకుని ఎంతో బాగుంటుంది కదండి. అయితే గుడి లోపల అక్కడ వీడియో తీయనివ్వరు కదా. ఇప్పుడు మేము అయితే దర్శనం అంతా చక్కగా బాగా జరిగింది, మంచిగా అర్చన చేయించుకున్నాము. ఇంకా గుడి ప్రెమిసెస్లో అయితే కొంచెం సేపు <laughs> స్పెండ్ చేస్తున్నామండి. మేమందరం కలిసినప్పుడు నేను మా చంటక్క అంటే మా లాస్ట్ ఆడపడుచు అనమాట. ఇంకా జోక్స్ వేసుకుంటానే ఉంటామండి. మేమిద్దరం అలా జోక్స్ వేస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు కూడా నవ్వుతూ ఉంటారనమాట. ఆ వాతావరణం అంతా కూడా ఆటోమేటిక్గా మొత్తము కామెడీ పిక్చర్ లాగా అయిపోద్ది అనమాట. అలా సరదా సరదాగా అయితే స్పెండ్ చేసాము. అయితే మేము ఫస్ట్ అయితే ఓన్లీ ఈ టెంపుల్కి వెళ్ళి వచ్చేసేద్దాము అని అనుకున్నామండి. అనుకున్న తర్వాత ఏమైందంటే ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఏమన్నారంటే, ప్రతిరోజు ఇక్కడ దేవుడు ప్రసాదము అన్నదానంగా చేస్తామండి, శనివారం అయితే 1000 మందికి భోజనం పెడతాము, నార్మల్ డేస్లో అయితే 100 మందికి పెడతాము, ఉండండి మీకు ఎలాగో ఇదే టైం కొన్నారు కదా అని అన్నారండి. సో ఎలాగో భగవంతుడి అన్నప్రసాదం తినటం అనేది అదృష్టం కదా, సరే అని చెప్పేసి మేము ఇంకా కొంచెం సేపు ఇక్కడ స్పెండ్ చేసాము. చక్కగా అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటా కూర్చున్నాము. ఈలోపు భగవంతుడికి నివేదన చేసే టైం అయిందనమాట. భగవంతుడికి నివేదన చేసే టైంలో కూడా ఇక్కడ చక్కగా సన్నాయి వాయిద్యాలని చక్కగా మాన్యువల్గా అనమాట, అంటే మెషిన్గా అలా కాకుండా వాయిస్తూ ఉన్నారు. అవన్నీ ఆస్వాదిస్తూ కూర్చున్నామండి. ఇక్కడ ఈ టెంపుల్లో స్పెషాలిటీ ఏంటంటే, ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది కదండి. వాళ్ళకి సంబంధించిన ఉత్పత్తులన్నీ అమ్మే ఒక చిన్న షాప్ కూడా ఉందన్నమాట. అంటే న్యాచురల్ ప్రొడక్ట్స్తో, అంటే భగవంతుడికి పెట్టిన పువ్వులు, తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి పెట్టిన పువ్వులు వాటన్నిటినీ ఎండిపోయిన తర్వాత వాటిని చక్కగా ఇలా అగరబత్తీలు ఇలా తయారు చేస్తారు, చక్కగా ఎటువంటి కెమికల్స్ లేకుండా అనమాట. అందుకే మా హస్బెండ్కి ఈ సాంబ్రాణి కడ్డీలు అంటే చాలా ఇష్టం అండి. అన్ని ఫ్లేవర్స్ మా ఇంట్లో ఉంటాయి అన్నమాట. అందుకనే మేము ఒకటి, మా ఆడపడుచు గారు ఒకటి అలా తీసుకున్నాము. తీసుకుని అయితే ఇక్కడ భగవంతుడికి నివేదన చేసే ముందు చక్కగా సన్నాయి వాయిద్యం వాయిస్తున్నారండి. వచ్చిన భక్తులందరూ కూడా చక్కగా ఆ ప్లెజెంట్ వాతావరణాన్ని, ఆ భగవంతుడికి నివేదన చేసే టైంని చక్కగా కూర్చుని అయితే ఇదొక భగవంతుడి సేవలాగా అనిపించి ఎంతో బాగుందండి. ఇంకా అలా అంతా అయిన తర్వాత మళ్ళీ ఫోటోషూట్ అనేది కామన్ కదా, వెళ్ళిన వాళ్ళందరం చక్కగా ఫొటోస్ తీయించుకున్నాము. ఇప్పుడు మీరు చూసేది మా చిన్నమామ గారాల మనవరాలండి. వాళ్ళది పెళ్లి రోజంట, అందుకని వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. కోఇన్సిడెంటల్గా వాళ్ళు కూడా ఈ గుళ్ళో కలిశారనమాట. వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి ఇంకా అన్నప్రసాదాన్ని చక్కగా అందరికీ అన్నదానం లాగా ఇక్కడ ఏర్పాటు చేశారండి, గుడి బయట టెంట్లో అనమాట. ఇంకా భగవంతుడి ప్రసాదం అని చెప్పేసి ఆ భోజనం చేసి అయితే మేము బయలుదేరాము. కరెక్ట్గా ఈ గుడికి వెళ్ళే ముందే మనకి ఉండవల్లి గుహలు అని అవి స్టార్ట్ అవుతాయండి. వాటిని దాటుకునే మనము టెంపుల్కి వెళ్ళాలన్నమాట. ఇన్ని రోజుల నుంచి విజయవాడలో ఉన్నా కూడా మేము ఈ ఉండవల్లి గుహలు అయితే చూడలేదండి. సరే ఫ్యామిలీ అందరం కలిసి వస్తున్నాం కదా, ఇప్పుడైతే బాగుంటుందని చెప్పేసి గుహలు చూడటానికి వచ్చాము. ఇక్కడ టికెట్ కూడా ఉంటుందండి. అయితే ఎంత బాగుందంటే ఇది 6-7 శతాబ్దంలో నిర్మించిన గుహాలయం అండి. గుహలు అనమాట. 3 అంతస్తులతో ఉన్నది. గుహలే కాకుండా రెండవ అంతస్తులో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉందండి. నిజంగా అది చూడటానికి రెండు కళ్ళు చాలలేదండి. ఏంటి విజయవాడలో ఉండి ఇంత మంచి ప్లేస్ని మేము మిస్ అయ్యామా అని అయితే నాకు అనిపించిందండి. మా ఆడపడుచు గారాళ్ళు, మా హస్బెండ్ వీళ్ళందరూ కూడా వాళ్ళు చిన్నపిల్లలప్పుడు స్కూల్లో ఎక్స్కర్షన్ లాగా తీసుకొచ్చారంట. ఆ టైంలో చూశారంట. అయితే కొంచెం ఇంత ఏజ్ వచ్చిన తర్వాత మాత్రం ఎవరూ రాలేదు. సరే ఇక్కడ వరకు వస్తున్నామని వచ్చామండి. నిజంగా చూశారు కదా, చుట్టూ అంత ప్రకృతి అందాలు, చక్కగా కొండలు, నిజంగా ఎంత బాగుందంటే వాతావరణం కూడా మాకు అనుకూలించినట్టుగా ఎండ లేదండి. అందుకే చాలా బాగుంది. పైగా ఇది పురాతన కాలం నాటిది, చాళుక్యుల కాలం నాటిదంటండి ఈ గుహ అనేది. నిజంగా చాలా బాగుంది. విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చూడదగ్గ ప్రదేశం అని చెప్పొచ్చండి. చూశారు కదా, నిజంగా ప్రాచీన కట్టడాలని వాటి గురించి చెప్పటము చూపించటం కాకుండా మనం డైరెక్ట్గా వెళ్ళి వాటి అందాలను చూసి ఇవి కొన్ని వందల ఏళ్ల నాటి మన చరిత్ర, మన ఆంధ్రుల చరిత్ర అని మనం చూసుకోవడానికి చాలా తేడా ఉంటుంది కదండి. నిజంగా ఆ ఆనందాన్ని డైరెక్ట్గా అయితే మేము ఆస్వాదించామన్నమాట. ఇవన్నీ కూడా అంతస్తులు ఎక్కడానికి మెట్లు, కాకపోతే ఎన్నో వందల ఏళ్ల నాటి నిర్మించిన గుహలు కాబట్టి చాలా వరకు పురాతనం అయిపోయి ఉన్నాయండి. వాటిని ఆ మెట్లు అవి ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకుంటే ఎక్కాలన్నమాట. ఇలా రెండో అంతస్తుకైతే అందరం వచ్చేసాము. ఇక్కడే మెయిన్గా అనంత పద్మనాభస్వామి గుడి అనమాట. ఇదంతా ఆ పద్మనాభస్వామి టెంపుల్ ప్రెమిసెస్. చూశారు కదా, అన్ని ప్రాచీన కట్టడాలతో ఎంతో బాగుందండి. ఇంకా ఇలా చూసుకుంటా లోపలికి వెళ్ళగానే ఒక్కసారే అచ్చెరు వందిపోయామనంటే నమ్మాలి మీరు. ఈ అట్మాస్ఫియర్ అంతా ఎంతో బాగుంది. విజయవాడ సిటీ కనిపిస్తుంది. ఇది గుడి లోపలికి వెళ్ళే మార్గం అండి. ఇక లోపలికి ఇలా వెళ్ళామో లేదో నిజంగా ఆ అనంత పద్మనాభస్వామి ఈ పెద్ద విగ్రహాన్ని చూసేసరికి అలా షాక్ అయిపోయామంటే నమ్మాలండి మీరు. నిజంగా ఎన్నో ఏళ్ల నాటి కట్టడం కదండి, ప్రాచీన కట్టడమైనా కూడా ఆ శిల్ప సంపద, ఆ చెక్కిన విధానం అదంతా కూడా ఎంతో బాగుందండి. నిజంగా ఇంత పెద్ద స్వామివారి విగ్రహము, ఇంకా చుట్టూతా మిగిలిన దేవతామూర్తుల విగ్రహాలు, శేషశయ్యపై పడుకునున్న స్వామివారి విగ్రహము, ఇవన్నీ కూడా ఎంతో కన్నుల పండగగా అనిపించిందండి. ఎన్నిసార్లు అనుకున్నామో మేమందరం, ఇన్నాళ్ళ నుంచి మనం ఎంత దగ్గరగా, ఎంత విజయవాడ నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరం అంతేనండి. బండి మీద కూడా మనం వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే టూ వీలర్ మీద వెళ్ళిపోవచ్చు.
చక్కగా శేషశయ్యపై పవళించిన విష్ణుమూర్తి అంటారు కదా, అలా అనంత పద్మనాభస్వామి పెద్ద విగ్రహం అండి. నిజంగా మన విజయవాడలో ఎంత చక్కటి గుడి ఉందా, ఎంత చక్కటి చూడచక్కని ప్రదేశం ఉందా అని అయితే మాకు అనిపించింది. మన వాళ్ళందరూ, మన podarillu సభ్యులందరూ కూడా ఒక్కసారి ఈ ప్రాచీన కట్టడాన్ని, ఆ స్వామివారి విగ్రహాన్ని చూసి చక్కగా మనసారా నమస్కరించుకోండి. మేము చూసాం కదా, మన వాళ్ళందరూ కూడా చూసి కనులారా తరించాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే ఈ వీడియోని మీ అందరితో షేర్ చేస్తున్నానండి. నిజంగా మనము ఎప్పుడైనా సరే అంటే కొంచెము బయటకు వెళ్ళాలి ఫ్యామిలీ అందరం విహారయాత్రకి అని వెళ్ళే అన్ని ప్రదేశాల కన్నా కూడా ఇలా ప్రాచీనంగా మన మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాంటి ప్రాచీన కట్టడాలను చూస్తే ఆ తృప్తి ఇంకా దేనిలో రాదు కదండి. మామూలుగా మనం సరదాగా బయటికి వెళ్ళి ఏదైనా ఫుడ్ తింటమో, మాల్స్కి వెళ్ళటమో, ఇవన్నీ అలా వెళ్ళి ఆ కాసేపు ఎంజాయ్ చేసి వచ్చేస్తాం అంతే. కానీ ఇలాంటి ప్రాచీన కట్టడాలని, మన సాంప్రదాయానికి సంబంధించిన కట్టడాలని చూసి ఆ భగవంతుడిని దర్శించుకుంటే మాత్రం ఆ తృప్తి అనేది కొన్నాళ్ళ పాటు అలా ఉండిపోతుంది కదండి. పైగా దీన్ని మనం సింగిల్గా ఏదో మన ఫ్యామిలీలో ఇద్దరు మెంబర్స్, ముగ్గురు మెంబర్స్ అలా కాకుండా ఇలా మన కుటుంబం అంతా కలిసి సరదాగా చక్కగా వచ్చి ఆ విశేషాలన్నీ మంచిగా మాట్లాడుకుంటా భగవంతుడిని చూసి ఆ విశేషాలను పంచుకుంటా ఉంటే ఆ ఆనందం నిజంగా దేనిలో రాదండి. ఎంతో దూరాలు వెళ్ళక్కర్లేదు, మన విజయవాడలో ఉన్న ఎంత దగ్గరగా ఉన్న ఈ ప్లేస్ని మనం ఇన్నాళ్ళు మిస్ అయ్యామని చక్కగా వాటన్నిటినీ మంచిగా మాట్లాడుకుంటా ఈ భగవంతుడిని అయితే చూసామండి. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, ఎంత పెద్ద విగ్రహం అండి. అప్పట్లో రాజుల కాలంలో 6వ శతాబ్దం నుంచి 7వ శతాబ్దం వరకు ఈ గుహాలయం కడితే 16వ శతాబ్దం వరకు రాజపోషణలో ఉందంటండి. అంటే ఏంటంటే రాజులు ఉన్నప్పుడు ఇలాంటి వాటికి చాలా బాగా అంటే భగవంతుడికి పూజలు, నైవేద్యాలు, వచ్చే వాళ్ళందరికీ సౌకర్యాలు ఇవన్నీ ఉండి ఎంతో అద్భుతంగా ఉంటుంది కదా. తర్వాత రాజుల కాలం అయిపోయిన తర్వాత నిదానంగా ఆ ప్రాచుర్యం తగ్గిపోతుంది. అయితే ఇంకా మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది కదా, వాళ్ళు చక్కగా దీనికి కేర్ టేకర్స్ లాగా ఉండి సెక్యూరిటీని ఏర్పాటు చేసి టికెట్ అనేది పెట్టి ఎప్పటికప్పుడు అన్ని రకాలుగా మోడిఫికేషన్స్ చేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ బయట వాతావరణం అయితే ఎంత బాగుందంటే వచ్చిన వాళ్ళందరూ కూడా వాటిని చక్కగా కెమెరాస్లో బంధించేసి చక్కగా పిక్స్ అయితే తీయించుకుంటున్నారు. ఇంకా మీకు ఇక్కడ ఒక మంచి మాట చెప్పాలండి మా పెద్దాడబడుచు గారి గురించి. మీకు ఎప్పుడు చెప్తాను కదా, తను ఎప్పుడు కూడా భగవంతుడి సేవలో పూజ చేసుకుంటూ ఉంటారు. వేరే యావగేషన్ అయితే ఆవిడకి ఏమీ ఉండదండి. మా పెళ్ళయి ఇన్ని సంవత్సరాల్లో కూడా ఆవిడ ఎప్పుడూ ఓన్లీ పూజ చేసుకోవడమే, ఇంకా అనవసరమైన విషయాల్లో ఎప్పుడూ జోక్యం చేసుకోరు. అయితే చక్కగా ఇక్కడికి వచ్చాము చూడటమే అని కాకుండా భగవంతుడి దగ్గర దీపారాధన అవి చేయడానికి దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తను తెచ్చుకున్నారండి. అక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళో అలా చేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడ కూడా తీసుకొచ్చి పిండితో చక్కగా దీపాల్లాగా రెడీ చేసి వాటన్నిటిని చక్కగా ఇలా ఇక్కడ పూజ చేశారండి. ఎప్పుడు మేమందరం కలిసి ఏదైనా గుడికి వెళ్తే మా అందరికీ ఎటువంటి శ్రమ కలగజేయకుండా మేము అవన్నీ చూస్తా అవన్నీ ఆస్వాదిస్తా ఎంజాయ్ చేస్తూ ఉంటుంటే తను మాత్రం ఆ పూజకి సంబంధించిన అక్కడ భగవంతుడు ఉంటే ఆయనకి చక్కగా పూజ చేసి దీపారాధన చేసి తను చేసి అలా ఉండడమే కాకుండా మేము వెళ్ళిన మా అందరి చేత కూడా అక్కడ పూజ చేయించి ఆ దీపాలన్నీ కూడా ఒక్కొక్క దీపం ఒక్కొక్క ఫ్యామిలీతో అలా వెలిగిపించారు. ఇది ఎంత మంచి విషయమే కదండి. మనం పుణ్యం పొందటము, భగవంతుడికి సేవ చేయడమే కాకుండా మన వాళ్ళతో కూడా ఆ పని చేయించడం అనేది అది కూడా ఒక పుణ్యకార్యమే అని నేను అనుకుంటానండి. ఆ అక్కను అందుకే నేను ఎప్పుడు అప్రిషియేట్ చేస్తానన్నమాట. తను తను చేసుకోవడమే కాకుండా తన అక్క చెల్లెల్ని, తన తమ్ముళ్ళని, మరదల్ని వాళ్ళందరినీ కూడా ఆ పుణ్యకార్యంలో భాగం చేస్తారు. ఇది నేను ఈ మాట వీడియో రూపంలో మన వాళ్ళందరికీ మా పెద్ద ఆడపడుచు గారి గురించి చెప్పే ఒక మంచి మాట అండి. ఎప్పుడైనా మనము మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనము ఎవరికైనా సరే వీలైనంత వరకు ఏదో ఒక మంచి మాట రూపంలోనో మంచి చేత రూపంలోనో అందరికీ ఉపయోగపడాలి. అంతేగాని ఏమీ ఎవరికి కీడు చేయకూడదనేది ఇలాంటి వాటి ద్వారా నేను మన వాళ్ళందరికీ చెప్పగలుగుతున్నానండి. అంతే కదా, కుటుంబం అంటే అంతే కదా. ఏదో మనమే తిన్నామా మనమే పూజ చేసుకున్నామా అని కాకుండా మన వాళ్ళందరి గురించి అన్ని రకాలుగా ఆలోచించటం అనేది మంచి విషయమే కదండి. ఇంకా అవన్నీ చక్కగా చూసి ఇంకా కిందకు వచ్చి ఈ వాతావరణం ఎంత బాగుందో కదా అని చెప్పేసి ఇక్కడ ఫొటోస్ అయితే తీయించుకుంటున్నామట. ఇంకా ఈ ప్రతి చోట మా చంటక్క ఏదో ఒక జోక్స్ వేసి అందరినీ నవ్విస్తూ ఉంటారనమాట. అలా అందరం కూర్చుని చక్కగా ఫ్యామిలీలు ఫ్యామిలీలుగా ఎవరికి వాళ్ళం అందరం ఫొటోస్ తీయించుకున్నాం. నాకైతే ఎప్పుడు కూడా పచ్చదనం నిండి ఉన్న వాతావరణానికి వెళ్తే ఇంకా అన్ని రకాల ఒత్తిడులు, డైలీ రొటీన్లో ఉండే రకరకాల స్ట్రెస్ ఇవన్నీ మర్చిపోతానండి. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మనము డైలీ ఒక రొటీన్కి అలవాటు పడిపోయి మన రోజువారీ పనుల్లో వాటిల్లో మునిగిపోకుండా మధ్య మధ్యలో మాత్రం కంపల్సరిగా రీఛార్జ్ అవ్వాలండి ఏదో ఒక రూపంలో. ఇలా అందరం కలిసి అలా ఒకసారి బయటికి వెళ్ళి బయట ప్రకృతిని చూసి చక్కగా ఆస్వాదించి భగవంతుడి దర్శనం చేసుకుని వస్తే మనం రోజువారీ చేసుకునే పనుల్ని ఎంతో హ్యాపీగా చేసుకుంటామండి, రీఛార్జ్ అయిపోతాం అనమాట. మళ్ళీ మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. మా కృష్ణానది అయితే ఎంత అందంగా ఉందోనండి.
ఈరోజు వర్షం వచ్చింది కదా, అందరూ అంటున్నారు కృష్ణానది అసలు పరవళ్ళు తొక్కుతా వస్తుంది, అన్ని గేట్లు ఎత్తేసారని. ఆ రోజు మేము వెళ్ళే రోజు కూడా అలాగే ఉందండి సేమ్. ఆ వాతావరణం అంతా చూసుకుని మళ్ళీ మా పెద్ద ఆడపడుచు గారింటి దగ్గరే అందరం దిగామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు మీకు చెప్తాను కదా, నేను ఎప్పుడు వచ్చినా కూడా కంపల్సరిగా మా పెద్ద ఆడపడుచు గారు డైలీ వాళ్ళ ఇంట్లో పూజ అవన్నీ జరుగుతాయండి. వాళ్ళ పాపతో ఎప్పుడూ కంపల్సరిగా బొట్టు పెట్టి పండు తాంబూలం ఇచ్చి పంపిస్తారనమాట. నేననే కాదు, ఎవ్వరు వచ్చినా కూడా ఆ అక్క ఒట్టి చేతులతో అయితే పంపించరండి. ఇంకా నాకు మా రెండో ఆడపడుచు గారిని చక్కగా కూర్చోబెట్టి ఆ పాపతో బొట్టు పెట్టించి చక్కగా పండు తాంబూలం ఇప్పించారు. మా అందరికీ మళ్ళీ కూల్ డ్రింక్స్ అవన్నీ తెప్పించి కాసేపు అందరం తిరిగి వచ్చాం కదా, కాసేపు ఆ కూల్ డ్రింక్స్ అవి తాగి అందరం కాసేపు కబుర్లు చెప్పుకుని ఇంకా ఎవరింటికి వాళ్ళం బయలుదేరామండి. ఇది అండి ఈరోజు మన వీడియో. మేమందరం ఎంతో సంతోషంగా బయటికి వెళ్ళి మేము చూసిన వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకా ఉండవల్లి గుహలు ఇవన్నీ కూడా మన వాళ్ళందరితో షేర్ చేసుకోవడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా మీరు కూడా కంపల్సరీగా చెప్పండి కామెంట్ సెక్షన్లో, ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.